డియర్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు సుమతి శతకం నుంచి మరి యొక్క మంచి పద్యము నేర్చుకుందాం. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుటమేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదె సుమతి. పలువురితో అంటే అందరితో, సర్పము అంటే మనకు తెలుసు పాము. ఇక చలిచీమలు అంటే నల్లగా ఉంటాయి, అవి మనల్ని కుట్టను కూడా కుట్టవు. మరి దీని భావం ఏంటో తెలుసుకుందాం. ఓ సుమతి, నేను బలవంతుడను, నాకు ఏమి జరుగును, నన్నెవరు ఏమి చేయుదురు అని భావించుచు గర్వముతో అనేక మందితోటి విరోధము పెట్టుకొని సంచరించకూడదు. అది మేలు కలిగించదు, పైగా కీడు కలిగిస్తుంది. ఎట్లనగా బలము కలదైన పెద్ద పామును చలిచీమలు చుట్టుముట్టి ఆ పాముని కదలకుండా చేసి చంపేస్తాయి. అంటే చలిచీమల చేతిలో చిక్కి చచ్చిపోతున్నది కదా. అట్లే బలవంతుడు కూడా అందరితోటి గొడవలు పెట్టుకుని విరోధం పెట్టుకుంటే అది తనకి అపకారము చేయును లేదా కీడు చేయును. పద్యము మరొక్కసారి. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదె సుమతి. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.